Hi friends, welcome to my channel Anushiva. Friends, ఇవాళ నేను పుదీనా కొత్తిమీర పుదీనా టమాటాతో పచ్చడి చేస్తాను ఫ్రెండ్స్. 1 కేజీ టమాటా, 2 పుదీనా కట్టలు, ఒక 10 రూపాయలు కొత్తిమీర వేసుకొని పచ్చడి చేసుకున్నాను ఫ్రెండ్స్. సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. చేసినాకనే నాకు లైక్ చేయండి. ఎంత బాగుంటుందో మీరే నాకు కామెంట్ చేసి పెట్టండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇందులో ఒక 50 గ్రామ్స్ ఆయిల్ పోసుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, 150 గ్రామ్స్ మిర్చి వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇలా ఇరుసుకొని వేసుకోవడం వల్ల మిరపకాయలు అనేది చిల్లవు ఫ్రెండ్స్, మిరపకాయలు ఎగరవు. మంచిగా ఫ్రై చేసుకుందాం ఇట్లా ఫ్రెండ్స్. పచ్చిమిర్చి వేగినాయి, ఇవి ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇందులో 2 కట్ పుదీనా కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇక పుదీనా కొత్తిమీర ఇలా ఎంపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై చేసుకున్నాను, తీసుకొని పక్కకు పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగా ఆయిల్ పోసుకొని కట్ చేసి పెట్టుకున్న 1 కేజీ టమాటా వేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా చింతపండు వేసుకుందాం. కొద్దిసేపు క్యాప్ పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. టమాటా చూసుకుందాం. టమాటా ఉడికింది ఫ్రెండ్స్. దీన్ని కొద్దిసేపు చల్లార పెట్టుకొని మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. ఇందులో ఒక 2 ఎల్లిగడ్డలు, ఒక 1 స్పూను జీరా వేసుకొని ఒక 3 స్పూన్స్ సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకొని మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కాక కొద్దిగా జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు పోపులకు వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి ఫ్రెండ్స్. పోపు వేడైంది.
ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏది వంట అయినా మెజర్మెంట్తో వంట రాని వాళ్ళు కూడా చేసుకునేటట్టు ఈజీ వేలో చెప్తాను ఫ్రెండ్స్. ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.